ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసేది వచ్చి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏం జరిగిందో అయితే మనం అయితే డిస్కషన్ చేద్దాం. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఇరవై రెండులో అయితే IT జాబ్లు అనేటివి ఎక్కువ వచ్చాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగులో అయితే టమోటా ధరలు అనేటివి అయితే పోయాయి. కానీ ఇరవై ఐదుకి వచ్చేందుకు రెండు లేవు, టమోటా ధరలు లేవు, ఐటీలో జాబ్స్ అనేటివి కూడా లేవు. రెండు అన్నీ ఫుల్గా డౌన్ అయిపోయాయి. అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకా మనమైతే ఈ రెండు దాని గురించి అయితే డిస్కషన్ చేద్దాము. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో టమోటా ధరలు హై అయిపోయాయి. ఎందుకు హై అయ్యాయి అనేది కూడా అయితే డిస్కషన్ చేద్దాము. ఎందుకు ఎక్కువ అయ్యాయి అంటే ధరలు అనేటివి కూడా ఎక్కువ ఎండలు అనేటివి మే, ఏప్రిల్, మే, జూన్ వరకు అయితే బాగా కాసాయి. ఎండ ఎక్కువ ఉండడం వల్ల అయితే మార్పు అనేది వచ్చేసింది టమోటాలు అయితే ఇరవై మూడు ఇరవై నాలుగులో. కానీ ఇరవై ఐదుకి వచ్చేందుకు అసలు ఎండాకాలమే లేదు, వర్షాలు పడుతున్నాయి. ఈ రేటు పెరుగుతుందో పెరగదో కూడా అయితే మనకైతే నాకైతే కన్ఫామ్గా తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా IT పరిస్థితికి వచ్చామనుకో, దీని గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్గా డిస్కషన్ చేయాలి. రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు మధ్యలో ఏం జరిగిందో అనేది ఇప్పుడు మీకు ఆల్రెడీ చాలా మందికి తెలుసు. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో చాలా మందికి అయితే జాబ్స్ వచ్చేసాయి IT రంగంలో. మీ చుట్టుపక్కల ఉండే పిల్లోళ్ళు ఎంతమంది జాబులు చేస్తూ ఉంటారో మనకందరికీ తెలిసిండేది. ఇంకా ముఖ్యంగా ఈ కోవిడ్ సమయంలో ఏం జరిగిందంటే ఎక్కువ remote work and remote jobs అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేటివి ఎక్కువైపోయాయి. ఆ టైంలోనే ఏమైందంటే మనము కరోనా రావడం వల్ల ఒకరికొకరికి డిస్టెన్స్ మెయింటైన్ చేయడము, మామూలుగా నోట్లు ఇచ్చినా కూడా ఎవరు తీసుకోకపోవడం, అలాంటి టైంలో ఏమైందంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అనేటివి కూడా ఎక్కువైపోయి అప్పుడు దాని మీద ఎక్కువ సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అనేటివి స్టార్ట్ అయ్యాయి. అమెరికా, యూరోప్ వాళ్ళు ఎక్కువ అమెరికా, యూరోప్లో ప్రాజెక్టుల కోసం ఇండియన్స్ అనేది ఎక్కువ హైర్ అనేది చేసుకున్నారు. అప్పుడైతే రిక్రూట్మెంట్ అనేది భారీగా అయితే విపరీతంగా జరిగింది ఇరవై మూడు ఇరవై ఒకటి తర్వాత. తర్వాత మళ్ళీ ఏమైపోయింది, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదుకి వచ్చేలకు ఈ IT పరిస్థితి ఏమైపోయిందంటే రిసిషన్ రిసిషన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ దివాలా తీసింది, శ్రీలంక దివాలా తీసింది, యూఎస్ కూడా నెక్స్ట్ ఓ సంవత్సరంలో దివాలా తీస్తుంది. ఇలాంటి మాటలు వింటాం చూడు, అవే రిసిషన్స్. దానికోసం అవి కూడా అయితే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది హైరింగ్ అనేది చేసుకోవడం లేదు. ఇప్పుడు నువ్వే అనుకో, నువ్వే ఆల్రెడీ లాసుల్లో ఉంటావు, నువ్వే ఇంకెవరన్నా తీసుకుంటావా? నీకు ఆల్రెడీ ఇప్పుడు టమాటా కాయలు రేట్ పోవడం లేదు, ఇంకా కూలోళ్ళని పిలిచి కాయలు విరిగించి మార్కెట్కి తీసుకొని పోతావా? పోవు. ఎందుకు? ఆల్రెడీ నీకు లాస్లో ఉంది, నువ్వు మళ్ళీ ఇంకా లాస్లోకి పోవడం అనేది ఉండదు. అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంకేమంటే ఇంకా జరుగుతుంది, లే ఆఫ్స్ అనేటివి కూడా జరుగుతున్నాయి. లే ఆఫ్స్ అనేటువంటివి గూగుల్ వాళ్ళు మొన్న ఎవరు కొంతమంది తీసేశారు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు కొంతమందిని తీసేశారు. అలా చాలా మందిని కూడా అయితే తీసేస్తున్నారు. వాళ్ళని పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు తీసేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ కింద ఉండే ప్రాజెక్టులు చిన్న చిన్న మన కంపెనీలకి ఇండియాలో ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ ఇట్లా పెద్ద పెద్ద కంపెనీలకు కూడా అయితే వీళ్ళు హైర్ చేసుకునేప్పుడు తగ్గించుకుంటారు.
వీళ్ళు మో హైరింగ్ చేసుకుంటారు. ఒకసారిగా ఫ్రెషర్స్ అందుకే కండక్ట్ చేస్తారు. దాని గురించి కూడా ఏదో వీడియో చేస్తా, ఎందుకు ఒకేసారి ఫ్రెషర్స్ని మా ఎక్కువ మంది హైరింగ్ చేసుకుంటారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. దాని గురించి అయితే తెలుసుకుందాం. నువ్వు ప్రాజెక్టులో రాకపోతే హైరింగ్ చేసుకున్న కూడా ఇది బ్రేక్ పడిపోతుంది. సంవత్సరానికి యాభై లక్షలు ఒక కోటి మంది దాకా బీటెక్ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు బయటకు వస్తారు ఇండియా నుంచి అనుకో. వాళ్ళందరికీ కోటి మందికి ప్రాజెక్టులు అలాంటి ఎలా ఉంటాయి? అలాంటివన్నీ జరగవు. కాబట్టి అది అది కూడా అది కూడా ఇంకోటి ఇంకోటి మెయిన్గా ఏమంటే ఫ్రెష్ ఫ్రెషర్స్ ఉంటారు. ఇంకా బ్యాంక్ బెంచ్ బెంచ్ ఆల్రెడీ మీకు తెలుసు. బెంచ్ ఎంప్లాయీస్ అంటే ఏమంటే ఆల్రెడీ వాళ్ళకి ప్రాజెక్ట్ ఉండదు. బెంచ్ మీద అంటే మామూలుగా మనకు ఆ కాలేజీలో ఆ బెంచ్లు ఉంటాయి. అలాంటి బెంచ్ మీద ఉండడం కాదు, కంపెనీ అనేది శాలరీ పే చేస్తుంది కానీ వర్క్ చేయరు. వాళ్ళని బెంచ్ ఎంప్లాయీస్ అంటారు. ఇప్పుడు ఫ్రెషర్స్కి ఆఫర్ లెటర్స్ ఇచ్చినా కూడా కొన్నిసార్లు అయితే జాయినింగ్ డేట్ అనేది లేట్ ఇస్తున్నారు. ఆఫర్ లెటర్ కూడా రీవర్క్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రాజెక్టులు లేవు, ఎందుకు ఊరికనే ఫ్రెషర్స్కి డబ్బులు ఇవ్వడం అనేది కూడా జరుగుతున్నాయి. ఇంకా బెంచ్లో ఉన్న వాళ్ళకి కొత్త ప్రాజెక్టులు లేవు. ఉండే ప్రాజెక్టులోకి తీసుకుందామన్నా కూడా ఆల్రెడీ సరిపోయింటారు, వాళ్ళతో ఎక్కువ వర్క్ చేయించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని కూడా అయితే కొంత ప్రాజెక్ట్ నుంచి తీసేసి ఉంటారు. బెంచ్ మీద ఉండి ఊరికైనా డబ్బులు ఎవరు ఇవ్వరు కదా. మన టమాటా కాయలు పీకి పిలిచి గమ్మున ఖాళీ కూర్చుంటే నువ్వు డబ్బులు ఇస్తావు, ఏందో ఒకటి తిడతా ఉంటావు, ఏందో ఒకటి అంటూ ఉంటాం, మనమే అంటూ ఉంటాం. కాబట్టి వాళ్ళ నుంచి కూడా అయితే చేయాలి. ఇంకా మనం ఇంకా ఏం చేయాలంటే దీని నుంచి రెసిషన్ చేయాలంటే స్కిల్స్ అనేవి మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. స్కిల్స్ అన్ని మనం అప్గ్రేడ్ చేసుకుంటే ఇప్పుడంతా AI కానీ, ఆటోమేషన్ కానీ, డేటా సైన్స్ కానీ, CyberSecurity కానీ, DevOps కానీ, శాప్ కానీ, సేల్స్ ఫోర్స్ కానీ ఇలాంటి ట్రెండింగ్స్లో ఉండేవి ఉంటాయి కొన్ని. చూసుకొని ఏదో కోర్స్ నేర్చుకొని మీరైతే వర్క్ చేసుకోండి. అది ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకైతే అప్డేట్ ఇస్తాను. Thank you. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. Thank you all.